ఆమె శీలమునందు రాముడితో సమానం వయసులో రాముడికి భార్యగా ఉండడానికి యోగ్యం వృత్తాం నడవడి చేత రాముడికి అన్ని విధాలా యోగ్యమైనటువంటిది అటువంటి తల్లి ఆమె వంశము చేత సరి అయినటువంటి తల్లి ఆయన వంశం ఎంత గొప్పదో ఆవిడ వంశం అంత గొప్పది అసలు ఆ మాటకొస్తే ఆవిడ కన్నా ఆయన కన్నా ఆవిడ దోమార్క్ ఎక్కువ ఎందుకంటే అప్పుడప్పుడు రాముడు కోపించినట్లుగా కళ్ళకి ఎరుపు జీరోలు వస్తాయి పద్నాలుగు వేల మంది కరదూషణాలు వస్తాయి ఇంత బాధ పెడుతున్న రావణుడు ఆ తల్లి కళ్ళు మాత్రం ఎరుపెక్కలేదు ఇంకా నల్లగానే ఉన్నాయి అంటే ఇంకా ఆవిడ పుత్ర ప్రాణతోనే ఉంది అటువంటి దుర్మార్గు చూసి కూడా ఇది ఆ తల్లి యొక్క వైభవం నిజంగా కూడా అంతేనండి లోకంలో తుల్యశీలా వృత్తాం వాళ్ళిద్దరూ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆర్తత్రాణపరాయణులే భక్తుల పాడిత కొంగు బంగారం మా స్వామి అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ రాముడు రాముడే ఆయన్ని నమ్మాలి కాని ఆయన మీ గురించి అవసరమైతే మీ పడకగది బయట కూడా నించుంటాడు నించుని కాపు కాస్తాడు అంతటి మహానుభావుడు అంతటి సులభుడు రామచంద్రమూర్తి కాబట్టి మహర్షి అంటారు ఈ తల్లి కోసమే హో వాళీ మహాబల రావణ ప్రతిమోవీర్య కబంధస్ నిపాతి అసలు సీతరిత మహత్ందుకు ఆయన చెప్తున్నారు అసలు కరదూషణాదులన్న పద్నాలుగు వేల మంది రాక్షసులు గాని రావణుడితో సమానమైన కబంధుడు కాని ఈ సీతమ్మ కోసమే మట్టు పట్టు మట్టు పెట్టబడ్డాడు రావణుడి కన్నా బలవంతుడైన వాలి సీతమ్మ కోసమే చచ్చిపోయాడు అసలు రాజ్యమే కాదనుకున్నటువంటి సుగ్రీవుడు ఈవిడ కారణంగానే రాజ్యం పొందాడు వాలి మరణించి కాబట్టి ఈవిడ కారణంగానే రావణుడు కూడా మరణిస్తాడు కాబట్టి సీతమ్మ అవతారము దేనికి అంటే నిజగా రాక్షస సంహార ప్రయోజనము కోసం వచ్చినటువంటి అమ్మవారి స్వరూపమే సీతమ్మ తల్లి అందుకే అయోనిజగా వచ్చింది కాబట్టి సీతాయాశ్చరిత మహత్ ఆమె జగజ్జనని అని తన బుద్ధి వైభవంతో తన యొక్క తపోబలంతో రామభక్తితో గుర్తించిన హనుమ నోటి వెంట సీతమ్మ యొక్క యథార్థ స్వరూపాన్ని ఆవిష్కరించి రామ కథలో వెనక జరిగిన సంఘటనల్ని సమాహారంగా తెచ్చి అన్వయం చేసి మాట్లాడిన కాండ సుందరకాండ అంటే సీతమ్మలో ఎవరు కనపడ్డారు రాముడు కనపడ్డాడు విశ్వమునందు విశ్వనాథుడు కనపడాలి లోకమునందు లోకేశ్వరుడు కనపడాలి ఇలా కనపడడం జగత్తునందు జగదీశ్వరుడు కనపడడం అద్వైత దర్శనం ఇది ఆయనకి కనపడింది ఆయనకి కనపడింది కాబట్టి సీతమ్మందు రాముడు కనబడ్డాడు ఇది పరిపూర్ణమైనటువంటి ఆత్మానుభవం ఇప్పుడు ఆయన అటువంటి దర్శనాన్ని పొందినటువంటి బ్రహ్మజ్ఞాని అయిన యోగి ఇప్పుడు ఆయన నోటి వెంట ఓ మాట అన్నారనుకోండి అది సత్యం అవుతుంది శాస్త్రంలో ఏంటంటే బ్రహ్మవి బ్రహ్మైవ భవతి బ్రహ్మం అనుభవించినాడు బ్రహ్మమైపోతాడు అందుకేగా చదురుమక బ్రహ్మగారు అవుతున్నారు ఇప్పుడు ఆయన నోటి వెంట ఏదైనా అన్నారనుకోండి అది అది అవుతుంది నీ పది తలలు తెగిపోతాయిరా అన్నారు తెగిపోయి కొన్ని కోట్ల మంది వానరములు వస్తాయన్నారు వచ్చే లంక కాలిపోతుందన్నారు కాలిపోయింది ఇప్పుడు లంక కాలిపోతుందని ఆయన చెప్పలేదు ఆయన అన్నారు కాబట్టి కాలిపోయింది అన్నారు ఎందుకో తెలుసా అండి యోగి వాక్ అయింది ఇది ఆయన పొందుతు పొందిన స్థితి ఆవిడ కంటి వెంట పడిపోయినటువంటి బాష్పధాలను ఎక్కువై భూమి అంతా నశిస్తుందేమో పుణ్యాత్ములు కూడా పాడైపోతారు కాబట్టి ఇప్పుడు అది తీసేసి ముందు దాన్ని తీసుకెళ్లి ఎక్కడైనా పెట్టి నాశనం చేయాలి దాని శక్తి నాశనమే ఇంకా కంటి కంటి పడ్డ కంటి నుంచి పడ్డ నీరు ఎక్కడ పెట్టాలి అంటే ఏ భూమి దీనికి కారణమో ఎక్కడున్న వాళ్ళు సుఖాలు అనుభవిస్తూ కూడా ఆడది అనుభవించట్లేదు అని రాజులు అడగలేదో వాళ్ళ ఇల్లు పెట్టి అన్నారు ఆ పాపం ఎక్కడ జరిగిందో అక్కడ కాల్చేయి ఆ తర్వాత రాముడు వచ్చి గబగబా ఆవిడ కళ్ళు ఆవిడ ఏడవకుండా చేస్తారనుకున్న హనుమ రామాయణంలో సుందరకాండలో సాధించినటువంటి అద్భుతమైన ఘనత ఏమిటో తెలిసాన్ని ఈ భూమి నశించిపోకుండా కాపాడారు పతివ్రత కంటిధారల వలన ఆ పాపాన్ని అక్కడతో లంకని కాల్చారు ఇక ఏడవలసిన అవసరం లేకుండా ముట్టుకోకుండా కన్నీళ్లు తిరిచి ఆవిడ స్వాంతన పొందేటట్టు చేశారు దీని వలన సీతమ్మ దుఃఖోపశాంతి కాదు ఈ లోకమంతా శాంతిని అనుభవించింది లోకమంతా శాంతి అనుభవించేటట్టు చేసిన హనుమ యొక్క వీరగాథ కాబట్టి ఇది వాళ్ళ యొక్క తాపాలు కూడా ఉపశమిస్తాయి అందుకే సుందరకాండ చదువుకోండి సుందరకాండ చూపండి సుందరకాండ శ్రీరామాయణంలో చమత్కారం ఏమిటంటే రామ రామచంద్రమూర్తి యొక్క పట్టాభిషేకం జరిగితే రాముడు కొంతమందికి కానుకలు ఇచ్చాడు సీతమ్మ కొంతమందికి ఇచ్చింది సీతారాములు ఇద్దరూ కలిపి ఒక్కడికే కానుక ఇచ్చాడు అది ఎవరికి ఆవిడ మెళ్ళోంచి ముత్యావహారం తీసి పట్టుకుని చూసింది ఏమి మాట్లాడలేదు రాముడి వంక ఇలాగా అదే అందరికి ఇచ్చాం కదా మళ్ళీ ఇది ఎవరికి అని అడిగాడు అనుకోండి నీడు మనసారి ఆయనకి అర్థం కాలేదనే కదా గుర్తు ఆయనేమన్నాడో అండి సీత ఈ హారం ఇద్దామనుకుంటున్నావా ప్రదేహి సుమగే హారం తుష్టాసి తుష్ఠాసి నీ పౌరుషం విక్రమో బుద్ధిర్యస్మితాని సర్వశ యుద్ధకాండ నువ్వు ఇద్దామనుకుంటే పౌరుషము బుద్ధి పరాక్రమము బలము నీ సౌభాగ్యములకు కారణము ఎవరో ఆయనకి అన్నారు ఆవిడ వెంటనే హనుమకిచ్చింది ఇచ్చింది ఎల్లో వేసుకున్నారు ఇద్దరూ కలిసి ఇచ్చింది హనుమతే ఇద్దరి మనసులు ఎవరి మనసు వారి దగ్గర లేదు ఇంకొకరి దగ్గర ఉంది వాల్మీకి రామాయణం కాదు కానీ ఒక చోట హనుమ యొక్క భక్తికి ఒక మాట చెప్తారు వాల్మీకి రామాయణం కాదు మీరు చాలా జాగ్రత్తగా కూర్చుపెట్టేవాళ్ళు కానీ అందం కోసం ఓ మాట చెప్తుంటారు రామచంద్రమూర్తి పట్టాభిషేకం అయిపోయిన తర్వాత అందరూ అన్ని విధులు వేసుకున్నారు నేను ఇచ్చేస్తాను నేను ఇచ్చేస్తాను నేను ఇచ్చేస్తాను హనుమ అలా కూర్చున్నారు నువ్వేం చేస్తావు హనుమాన్ అడిగారు రామచంద్రమూర్తి అందరూ అన్ని పనులు తీసేసుకున్నారుగా ఇంక నీకేం పనుంది ఏం చేస్తావు అంటే స్వామి ప్రభువు ఆవలించినప్పుడు తనకి తాను చిటికేసుకోకూడదు చిటిక వేయకుండా ఆవలించకూడదు కాబట్టి నేను మీరు ఆవలిస్తే చిటికేస్తాను ఆవలింత ఎప్పుడు వస్తుంది నిద్రపోయే ముందు వస్తుంది కాబట్టి నువ్వు నిద్రపోయే వరకు నీకు ఆవల దగ్గర ఉంటాను మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు బయట పని చేసుకుని వెళ్ళిపోతారు నీవు ఎప్పుడు ఆవలిస్తావో కాబట్టి అన్నం తింటున్నా పడుకున్నా నేను ఆ పక్కనే కూర్చుంటాను ఇంకా మా తల్లి జనకాత్మక బొత్తిగా హనుమ ఇంకా కూర్చుంటే ఎలాగా స్వామితో కలిసి ఏకాంత సైన్యంలో నేను ఉండాలి కదా అంటే వెళ్ళాలంతే అప్పటి వరకు నీ పక్కనే కూర్చుంటా ఏమో ఎప్పుడు ఆమలింత వస్తుందో చిటికేస్తా కాబట్టి ఇప్పుడు ఆయన స్థాయి చూసుకున్నారా రామచంద్రమూర్తి దగ్గరికి జరగడానికి అది పలికొచ్చింది బాగా మీరు చూడండి హనుమ రామాయణంలో ఎక్కడ కనపడతారో హనుమ గురించి ఎక్కడ ప్రస్తావన వస్తుందో అక్కడ మంగళం కోట్లకి కోట్ల మంది కూడా హనుమ కనపడినా హనుమ పేరు చెప్పినా హనుమ స్తోత్రం చేసినా హనుమ జోక్యం చేసుకున్నా బ్రతుకుతారంతే అందుకే ఎటువంటి దానికైనా విరుగుడు ఎవరు అంటే స్వామి హనుమ ఒక్కరే ఏల్లాంటి శైలిలో జాతకం ఉందనుకోండి సుందరకాండలో నలభై ఎనిమిదో శ్రద్ధ పారాయణ చేస్తారు నలభై ఎనిమిదో శ్రద్ధ పారాయణ చేస్తే ఏల్లాంటి శని యొక్క ఉపద్రవం కూడా ఉపశమిస్తారు హనుమ పేరు చెప్పి హనుమకి పూజ చేస్తే వెంటనే శనిశ్చరుడు కూడా తన యొక్క విశేషమైనటువంటి శక్తిని తగ్గించేస్తాడు తగ్గించి జాతకుడికి శాంతి కలిగేటట్టుగా చేస్తాడు ఆయన లాంటి మహానుభావుడు ఆయన అంత తేలికగా ప్రసన్నమయ్యేవాడు మీకెక్కడా కనపడడం హనుమ విషయంలో మీకు ఎదురుగుండా ఒక మూర్తిని కూడా పెట్టి పూజ చేయక్కర్లేదు లేదు భయమేసిందనుకోండి ఎప్పుడైనా ఒక చీపురు పుల్ల తీసి నీకు ఎదురుగుండా రాయి కనపడితే రాయో ఏదో ఒకటి తీసి ఇసుకలోనో నేల మీదో అది పడిందా లేదా ముద్ర కూడా సంబంధం లేదు హనుమ అని రాసి నమస్కారం చేసి నిలబడితే చాలు ఉపద్రవం నుంచి గట్టెక్కుతారు అని చెప్తుంది శాస్త్రం అందుకే హనుమ అత్యద్భుతమైనటువంటి రీతిలో కనపడేటటువంటి సుందరకాండకి ఇప్పటికీ పెద్దలు ఒక మాట చెప్తారు ఏదైనా జీవితంలో జటిలమైన సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా పరిష్కరించుకోవాలో అర్థం కాకపోతే సుందరకాండ పుస్తకం తీసుకొచ్చి అక్కడ పెట్టి రామచంద్రమూర్తికి సీతమ్మకి హనుమతి నమస్కారం చేసి ఒక కొత్త చీపురు పుల్లని తెచ్చి కళ్ళు మూసుకుని సుందరకాండలోకి గుచ్చితే ఏ కాగితం దగ్గరికి చీపురు పుల్ల గుచ్చుకుంటుందో అక్కడ సుందరకాండ విప్పి చూస్తే మీ సమస్యకి పరిష్కారం రామాయణ కథాంతర్గతంగా కనిపించ ఇది నేను స్వతంత్రంగా స్వతంత్రించి మాట్లాడుతున్నానని మీరు అనుకుంటున్నారేమో ఇవన్నీ పరమ ప్రామాణికమైనటువంటి సత్యాలు అంతటి అద్భుతమైనటువంటి స్వామి యొక్క స్వరూపం హనుమ అందుకే హనుమ శంకర స్వరూపం కాబట్టే సాక్షాత్తు శివస్వరూపం కాబట్టే అన్నిటికన్నా అద్భుతమైన రీతిలో వేద పఠనం చేస్తే ఘన రూపంగా చదువుతారు ఘనపాఠి అంటారు ఘనగా వేదాన్ని చదవడం అంత తేలికైన విషయం కాదు శ్రీరుద్రాన్ని ఘనగా చదివితే శంకరా అన్న నామం పదమూడు మాటలు జరుగుతుంది ఈ ప్రమాణాన్ని దృష్టిలో పెట్టుకుని పదమూడు మాటలు శంకరా అన్న నామం తిరిగేటట్టుగా శ్రీరుద్రాన్ని పారాయణ చేస్తే వచ్చేటటువంటి శక్తి ఎంతటిదో ఎంత ప్రభావం చూపిస్తుందో ఎన్ని మంగళాలు అన్ని మంగళములను ఇవ్వడానికి వీలుగా సమర్థ రామదాసు గారు మళ్ళీ హనుమ యొక్క అవతారం కాబట్టి పదమూడు మాట్లు శంకరా ఘన రూపంలో వస్తుంది కాబట్టి దాన్ని త్రయోదశాక్షరి మహామంత్రంగా మార్చి శ్రీరామ జయరామ జయ జయరామ చేశారు ఆ మంత్రం వెనక శివస్వరూపం యొక్క వైభవం అంతా దాగి ఉంది శ్రీరామ జయరామ జయ రామ అనబడేటటువంటి మంత్రం వెనక ఉన్నటువంటి శివ వైభవాన్ని మాసంలో చతుర్దశి రాత్రి పర్య పరివ్యాప్తమై ఉంటే మాస శివరాత్రి అంటారు రాత్రి ఉండాలి అర్ధరాత్రికి చతుర్దశి తిథి ఉండాలి ఉంటేనే మాస శివరాత్రి ఏదో ఎనిమిదింటి వరకు తొమ్మిదింటి వరకు ఉంటే అని రాయకూడదు అర్ధరాత్రికి పరివ్యాప్తమైతేనే మాసశివరాత్రి అవుతుంది ఇవాళ సూర్యోదయానికి చతుర్దశి చతుర్దశి సూర్యోదయానికి ఉండి పౌర్ణమి చంద్రబింబం ఆకాశంలో ప్రకాశిస్తోంది నేను వస్తూ వస్తూ నమస్కారం చేసి వచ్చాను అటువంటి పరమ పవిత్రమైనటువంటి సోమవారం నాటి వేళలో శ్రీరామ రామ జై జై రామ స్వామి హనుమయే శివ స్వరూపమని చెప్పుకోవడం కన్నా సంతోషదాయకమైన విషయం ఏముంటుంది మార్గశీర్షమాసం ధన్యమైంది అంటే అదే కదా అక్కడే కదూ అంతటి మహానుభావు అందుకే ఇంత మంగళప్రదుడు కూడా ఇంత శక్తివంతుడికి ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే ఆయన ప్రభువు యొక్క విశ్వాసాన్ని అంత చూరగొన్నవాళ్ళు